నిద తొందర నిద క్లిక్ రండి వీర్కొ జరకొస్తా సార్ মারడత ననత గుండి ఆ ఆ యాక్ట్ అవుతో అనకిబెటి టామర రిమన్స్ ఇర్ ఇపుడు మావ వాల లేకన్న చేసారు ఎవరన్నా దేని బాబున ఆరేనమే

துணம்ஐ <laughs> <Anyway, laughs> అన్యాయంగా ఒక నిండు ప్రాణాన్ని ఒక అమాయక ప్రాణాన్ని ఏమీ తెలియని అమాయకుడిని బలిగొన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ తన నీచమైన రాజకీయాల కోసం ఒక ఉన్మాదంతో ప్రవర్తిస్తుంది ఎన్నికల దగ్గరికి వచ్చే కొద్దీ టెర్రరైజ్ చేయాలని ఒక ఉన్మాదంతో భయోత్పాతం క్రియేట్ చేయడానికి చంద్రబాబు కొడుకు ఇక్కడ పోటీ చేస్తున్నాడు మంగళగిరిలో ఓడిపోతామని స్పష్టంగా తెలుసు ఈ నేపథ్యంలో ఓటర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరులను నాయకులను అందరినీ భయభ్రాంతులు చేసే ఉద్దేశంతో కావాలనే దాడులకు దిగడం ఇది రెండోదో మూడోదో ఇది ఏకంగా ప్రాణాలు తీసేంతవరకు పోయింది లేకపోతే మా వైపు నుంచి ప్రచారానికి వెళ్ళిన పది పదిహేను మంది ఉన్నారు అటువైపు నుంచి తాగి వచ్చిన అదే పనిగా కావాలని రెచ్చగొట్టే రకంగా వ్యవహరించి వేగంగా వచ్చి మోటార్ సైకిల్తో బుద్ది ప్రాణాలు పోవడానికి కారణమైన ఆ గూండాలు ఎవరైతే ఉందో తెలుగుదేశం గూండాలు వాళ్ళు ఏదో అనుకోకుండా జరిగింది అనుకోవడానికి వీల్లేదు ఆ సంఘటన దుర్ఘటన ఖచ్చితంగా దురుద్దేశంతో భయపెట్టాలి ఓ ప్రాణం తీసుకుని అయినా సరే భయపెట్టాలని ఈ దాడికి తెగించాలి దీన్ని తీవ్రంగా పార్టీ ఖండిస్తుంది ప్రజాస్వామ్యంలో ఇలాంటి వాటికి చోటు ఉండకూడదు అధికారంలో ఉన్నప్పటికీ మేము అలాగే బలమైన పార్టీ అయినప్పటికీ ఎంత సంయమనంతో నిగ్రహంతో అనేది నిన్నటి నుంచి పార్టీ కార్యకర్తలు చూసినా లేదా నాయకులు వ్యవహరించి తీరు చూసినా అందరికీ అర్థం కావాలి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి బట్ ఈ నిగ్రహంగా ఉండడం అనేది చేతగాంతరంగా ఎవరు అర్థం చేసుకోవద్దు అనేది గట్టిగా హెచ్చరిస్తున్నాం నిజంగా కన్నెర్ర చేస్తే ఒక్కడు కూడా రోడ్ల మీద తిరగలేడు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇది పద్ధతి కాదు కేవలం టంపింగ్ మెజారిటీతో రాబోతున్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోందనే భయంతో వాళ్ళు చేస్తున్న కుట్రలు వాటికి మరింత భూతం రకంగా వ్యవహరించకూడదని మేము సంయమనంతో దీన్ని చేతకాంతరంగా భావించవద్దని హెచ్చరిస్తున్నాం అలాగే ఇది ఖచ్చితంగా హత్య త్రీ నాట్ టూ కిందనే కేసు రిజిస్టర్ చేయాలి వి డిమాండ్ పోలీస్ అధికారులను కూడా కేసు త్రీ నాట్ టూ కింద రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టి దోషులను కఠినంగా శిక్షించే రకంగా నిందితులను వెంటనే పట్టుకొని దోషులు కఠినంగా శిక్షించే రకంగా భవిష్యత్తులో ఇలాంటి వాటికి ఎవరు దిగాలనే భయపడే రకంగా వ్యవహరించాలని అధికారులను కూడా కోరుతున్నాం అలాగే అలాగే వెంకటరెడ్డి గారిని వెనక్కు తీసుకురాలేము అలాంటి మంచి నాయకుడిని కోల్పోయినందుకు బాధపడుతున్నాం ఆయన ఆత్మకు శాంతి కలగాని ఆయన కుటుంబానికి మనిషిని తీసుకురాలేము కానీ ఆయన కుటుంబానికి పార్టీ పూర్తిగా అండగా ఉంటుంది పిల్లల భవిష్యత్తు విషయంలో కానీ ఆయన కుటుంబం తెలిదొక్క కూడా ఉన్నారు కానీ పూర్తిగా పార్టీ అందంగా అండగా ఉంటుంది కుటుంబ సభ్యునిగా భావిస్తున్నాం ఆయన ఆ రకమైన భరోసా కూడా ఇస్తామని కూడా మన సత్యం టీడీపీ ప్రత్యక్షంగా ప్రమేయం ఉన్నటువంటి ఇది ఒక నాలుగు ఘటన అంటే జరిగినటువంటి కనీసం అయినటువంటి పశ్చాత్తాపం వాళ్ళు ఎక్కడ కనిపించదు కనీసం ఆ పార్టీ నేతలు కూడా స్పందించలేదు దీన్ని ఎలా చూస్తారు వాళ్ళు ఎప్పుడైతే ఇక్కడే కాదు రాష్ట్రం అంతా కూడా వాళ్ళది మీరు చూస్తే వాళ్ళు అటాక్స్ చేస్తున్నారు వాళ్ళు విక్టిమ్స్ లాగా పోజులు ఇస్తున్నారు వాళ్లే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎన్నికల కమిషన్లోనూ ఇంకో దగ్గర ఒత్తిడి తీసుకొస్తున్నారు మా పరిస్థితి నిజంగా ఎట్లుందంటే ఆ ఆ పద్ధతిలో పోతున్నది మేమన్నట్టుగా వాళ్ళు చిరచిస్తుంటే బాధితుల స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము నిలబడి ఉన్నాం ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు వీటన్నిటికి కూడా కారణం ఒకటే నిస్పృహ ఆఖరు దశలో ఈసారి మొత్తంగా ఆ పార్టీ కంప్లీట్గా దుకాణం బంద్ అయిపోయిన పరిస్థితిలో నేపథ్యంలో ఇంకా ఏం చేయాలో తెలియక ఏదో ఒక రకమైన సాకు కావాలి కాబట్టి టెర్రరైజ్ చేయాలి దీంట్లో ఎక్కడైనా మేము మా వాళ్ళు నిగ్రహం కోల్పోయో రిటాలియేటో రియాక్ట్ అయితే దాన్నే చూపించి మేము దాడులు చేస్తున్నాం అనేది సానుభూతి పొందాలి లేదా ఎన్నికల్లో ప్రశాంత వాతావరణాన్ని విచ్ఛిన్నం చేయాలి ఆ రకమైన ఏదైనా శవాల మీద పేలాలు వేరుకునే రకమైన మనస్తత్వం కలిగిన తెలుగుదేశం పార్టీ దీన్ని కూడా దిగదారుతోంది అందులో భాగంగా ఇది మరీ అన్యాయమైంది ప్రశాంతంగా నిజంగానే ఎవరైనా గమనించవచ్చు పదిహేను మంది మా వాళ్ళు ఉన్నారు వాళ్ళు నలుగురు ఐదుగురు ఆరుగురు వాళ్ళు వచ్చితే వాళ్ళని వెంటబడి తరమని పెద్ద కొట్టడం పెద్ద కష్టం కాదు కానీ వీళ్ళ ఉద్దేశం మా వాళ్ళదేమో ప్రశాంతంగా ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నారు డిస్టర్బ్ చేయద్దని రిక్వెస్ట్ చేశారు ఎవరు ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు అలాంటిది కావాలనే వాళ్ళ చుట్టూ బైక్లతో చక్కర్లు కొట్టు మళ్ళీ వేగంగా వచ్చి బుద్ధి ఓ ప్రాణం పోవడానికి కారణమయ్యారంటే ఇది ఖచ్చితంగా పథకం ప్రకారం జరిగింది నాలుగు రోజుల ముందే ఇంకా మర్చిపోలే ముఖ్యమంత్రి గారి మీద సాక్షాత్ ముఖ్యమంత్రి గారి మీదే దాడి చేశారు దాడి చేశారు ఈరోజు ఇది అంటే ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు ఎన్నికలు అనేవి ఇట్లన్న జరగాల్సింది మీరన్నా ఇన్సిడెంట్స్ నుంచి కొన్ని ఎక్కడో బయట జరిగింది ముఖ్యమంత్రి గారి మీదే దాడి జరిగింది దాన్ని కూడా హేళనగా మాట్లాడుతున్నారు అంటే ఎంతకు సహనం ఊహించి ఓర్చుకునే కొద్ది మేము మా పార్టీ నాయకులు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దాన్ని అలుసుగా తీసుకొని మరింత రెచ్చగొడుతున్నారు అందులో భాగంగానే ఇది మరి అన్యాయంగా ఈరోజు ఈ సంఘటన జరిగింది ఆ రోజు ముఖ్యమంత్రి గారికి కూడా ఆ రాయి కొంచెం పక్కన తగిలింటే ఏమయ్యని ఊహిస్తే ఒళ్ళు జల ధరిస్తుంది భయం వేస్తుంది కానీ వాళ్ళకు సిగ్గు లేకుండా వాళ్ళు దాన్ని డ్రామా అంటారు అంతవరకు దిగజారి వ్యవహరిస్తున్నారు బహుశా ఈ దేశంలో ఎక్కడ వేరే చోటికి ఇలాంటి వాతావరణం ఉంటుంది అని మేము అనుకోవట్ల ఇప్పుడు కూడా సిగ్గు లేదు వాళ్ళ కనీసం జరిగిందని మీద ఇదిజీ వ్యక్తం చేయడం కానీ ఇంకోటి కానీ ముఖ్యమంత్రి గారి మీద అటాక్ చేసిన తర్వాత అయినా అరే మాకు సంబంధం లేదు పొరపాటు ఎవరు చేసినా తప్పని ఒక మాట కూడా వాళ్ళు అనట్లేదు పైగా అది మేమే చేయించుకున్నాము ముఖ్యమంత్రి గారు చేయించుకున్నారంటారు ఇంక అంతకంటే సిగ్గులేని వీళ్ళు ఎవరైనా ఉంటారా ఇలాంటి వాళ్ళ వీళ్ళ వీళ్ళ పీడ ఎప్పుడు వదులుతుంది అనేది ఈ ఈ ఇరవై నాలుగు ఎన్నికలతో ఆ పార్టీ ఈ రాష్ట్రానికి పట్టిన పీడ తెలుగుదేశం పార్టీ రూపంలో కానీ దాన్ని కబ్జా చేసిన చంద్రబాబు నాయుడు రూపంలో నడిపిన ఆయన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఆ రూపంలో కానీ

వాళ్ళ మీద అటాక్ చేస్తున్నది వాళ్ళు మేము ఇది జరిగితే బాధపడుతున్నాము వచ్చి ఇది వద్దయా అని చెప్తున్నాం ఇలాంటిది కాదు ఇది పద్ధతి కాదు మేము రెచ్చుకోవడం మొదలు పెడితే అది ఎక్కడికో దారి తీస్తుంది మళ్ళీ దాన్నే నువ్వు సాగుగా చూపిస్తావు ఎన్నికలు సరైన దీంట్లో జరగట్లేదని దానికి ఇంకో దానికి ఏదో తీసుకెళ్తావు అంటే గవర్నర్ దగ్గరికి పోతాం ఒంగోరు దగ్గరికి పోతాం అని తెలుగుదేశం పార్టీకి ఏ దాన్ని ఏదన్నేమంటారో చాలా దండం పెట్టి మరీ చెప్తున్నాం ఇది పద్ధతి కాదని కానీ ఇదే పద్ధతిలో వాళ్ళు పోతే రియాక్షన్గా వేరే రకంగా ఉంటే వాళ్ళు తట్టుకోలేదు అది వాళ్ళు గుర్తించాలి వాళ్ళ ఎవరైతే విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నారు ఆ పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళు గుర్తించాలి ప్రజలైతే గమనిస్తున్నారు ఈ ఇరవై రోజులు ఇలాంటిది మళ్ళీ ఇంకా వాళ్ళు చాలా చేసే ప్రయత్నం చేస్తారు ఎక్కడికక్కడ అందరూ అప్రమత్తంగా ఉండాలి అట్లానే మనం కూడా కోల్పోవద్దని కూడా పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ సానుభూతి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంది నేను ఇంతకుముందు అన్నట్టు ఇది ఆఖరి ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి దీంతో ఈ పీడ పూర్తిగా వదలబోతోంది కాబట్టి ఈ ఇరవై రోజులు ప్రశాంతంగా వ్యవహరించమని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను